హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కొంచెం ఒక్క చిన్న విషయం నాకు కూడా ఛాన్స్ ఇవ్వండి. మళ్ళీ శేఖర్ బాషా గారికి నాకు క్లాషెస్ వద్దు. శేఖర్ బాషా గారు మీకెంత మంచి ఫ్రెండ్, నాకు అంతే మంచి ఫ్రెండ్. ఇక్కడ శేఖర్ బాషా గారు అబద్ధం చెప్తున్నారని నేను చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే నేను శేఖర్ గారికి కూడా ఆఫ్ కెమెరా ఒకటే చెప్పాను, సార్ మీరు కొట్టించిందని చెప్తున్నారు, కాకపోతే ఏంటంటే ఎఫ్ఐఆర్ ఆ అమ్మాయి ఫైల్ చేసింది, ఇటు ఈయన ఫైల్ చేశారు. కాకపోతే ఆ అమ్మాయి ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట, కానీ సార్ చేసిన ఎఫ్ఐఆర్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని సారే డైరెక్ట్ గా మీడియా ముఖంగా చెప్పారు.
నేను కూడా అదే మొత్తుకుంటున్నా అమ్మా, అప్పటి నుంచి మీకు అర్థం కావట్లే.
నాకు చాలా క్లియర్ గా అర్థమైంది సార్.
అమ్మాయికే లే అమ్మాయికే బాగా అమ్మాయినే పట్టించుకుంటుర్రు ఎందుకు అని చెప్తున్నా నేను. ఎందుకు మనం కూడా ఫైట్ చేద్దాం.
అంటే ఆడవాళ్ళు అమాయకులు అని చెప్పి మొదటి నుంచి ఉంది కదా సార్.
అమాయకులు సరే, మరి అమాయకులు లాగానే ఉండకుండా ఇప్పుడు శేఖర్ బాషా మొత్తం అన్ని గెలికి అన్ని తీసింది కదా, అమాయకత్వం ఏమైపోయింది, బయట పడిపోయింది కదా.
సార్ కొంతమంది గురించి మాట్లాడుతున్నాం మనం.
నేను కొంతమంది గురించి దయచేసి చెప్తున్నా, ఎందుకంటే రేపు పొద్దున ఎవరిదన్నా జరగవచ్చు, కొంచెం ఆలోచించండి. ఆడవాళ్ళు కూడా కెమెరా ముందు వచ్చేటప్పుడు ఇప్పుడు కెమెరా ముందే వచ్చి విచ్చలవిడిగా బాడకో ఏడుకో ఇది చేసింది అది చేసింది కడుపు చేసింది దీపించుకుంది అది ఇది ఇదే కాదు. మీ ఇజ్జత్ ఎంత పోతుంది, ఆ వీడియో క్లిప్ ఎన్ని రోజులు దాకా ఉంటుంది, అవతల వాళ్ళు ఇజ్జత్ ఎక్కువ పోదు, బరి తెగించి వచ్చేస్తున్నారు. ఇప్పుడు వచ్చినావు నీకేం ఏమన్నా దక్కిందా? ఇప్పుడు లావణ్యకి ఏమన్నా దక్కిందా? ఏమన్నా వచ్చిందా ఇప్పుడు?
అంటే ఆవిడ జస్టిస్ ఏదైనా జరుగుతుందని వచ్చారు
ఏం జరుగుతుంది? ఆ తప్పులు పెట్టుకున్న తర్వాత ఇంకేం జస్టిస్ జరుగుతుంది?
బిగినింగ్ లో.
అరే మా వాడిని గుద్ద వాళ్ళ కొడితేనే జస్టిస్ జరగలేదు. శేఖర్ బాషా అని కెమెరాలు ఉన్నాయా, ఆడగొట్టిర్రా ఈడగొట్టిర్రా అని అంటారు, ఇంకేం జస్టిస్?
సరే,
తప్పు పెట్టుకొని ఆమెకు జస్టిస్ జరిగి ఆమెకే సపోర్ట్ చేసి ఇక తమ్ము గుద్దేయాలేమో నువ్వు ఏ తప్పు చేయలేదు అని అన్ని ప్రూఫ్స్ చూసిన తర్వాత కూడా.
నెల రోజులు బట్టి శేఖర్ గారు ఈ కాజ్ గురించి ఫైట్ చేస్తూనే ఉన్నారు.
నేను కూడా వేస్తున్నా అమ్మా శేఖర్ తరపున, నేను కూడా వేస్తున్నా.
ఫైన్ the
Shekhar నాకు ఫోన్ చేస్తే శేఖర్తో పాటు నేను కూడా కూర్చుంటా, నేను కూడా కూర్చుంటా, చూద్దాం ఎవడు వస్తాడో, ఇక శేఖర్ని ఎవరు కొడతాడో కూడా చూద్దాం.
ఓకే, ఆల్రెడీ కొట్టేశారు కదా.
కొట్టేశారు ఇంకా ఇంకా ముందైనా ఇప్పుడు కొట్టకుండానే కాపాడుకుంటాం కదా, అయిపోయింది. కొట్టేశారని మీరే అంటున్నారు, ప్రూఫ్ లేదు కదా అని మీరే అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
కరెక్టే, కొట్టిన మాట కరెక్టే. ఆయన అయితే ఆయన కొట్టుకోలేరు. కాకపోతే నేను చట్టానికి ప్రూఫ్ కావాలి అని ఆయన్ని నేను నమ్మలేదు అని మీకు చెప్పలేదు.
మరి
మళ్ళీ చెప్తున్నాను ఈ పాయింట్ మీకు.
ఏం చట్టానికి ప్రూఫ్ కావాలి? మా అమ్మాయికి అయితే కొట్టిందని చెప్తే నమ్మేస్తారు, రాసేస్తారు, ఓ కేసు బుక్ చేసేస్తారు. అబ్బాయికి మాత్రం ప్రూఫ్ ఉందా అని అడుగుతారు. ఇదేం చట్టమో నాకు అర్థమైతే లేదు.
సార్ మీరు అసలు అంటే ఎలా మాట్లాడుతున్నారంటే మీరు వన్ సైడెడ్ గా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది.
వన్ సైడ్ గానే మాట్లాడలే అమ్మా, ఒక చిన్న విషయం. సరే వన్ సైడ్గా మాట్లాడినాం, సరే అప్పటిదాకా లావణ్య సిస్టర్ అది ఇది అని చెప్పి ఓకే అన్న, ఇప్పుడు కూడా నాకు సిస్టరు, ఆడవాళ్ళ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది హండ్రెడ్ పర్సెంట్. కొన్ని జరిగిన పరిణామాల వల్లనే కొంతమందిని మాత్రమే నేను అంటున్నా. సరే మీరే చెప్పారు కదా ఏ ఎవిడెన్స్ తీసుకొచ్చి ఇచ్చాడు శేఖర్ బాషా అని చెప్పి, మరి ఇంకేడా సిస్టర్ అంటే చెప్పండి మీరే.
ఎవిడెన్స్ రానంత వరకు అమ్మ ఇప్పుడు తప్పు లేకపోతే నేను అమ్మాయి తరపున ఫైట్ చేస్తుండే, లావణ్య గారి తరపున ఫైట్ చేస్తుండే.
ఉమ్.
ఇప్పుడు ఈ చిన్న పాప నాకు నేర్పించింది గెలిపించింది అది కూడా ఒక రూమర్ అనే లేకుంటుండే. ఎవరికన్నా ఫోకస్ వీళ్ళను ఇలా చేయాలి అని చెప్పి ఎవరికి ఉండదు కదా, ఆ జరిగితేనే జరిగిందని చెప్తారు.
సరే సార్, ఇప్పుడు మీరేమంటారు ఫైనల్ గా ఈ బ- ఇప్పుడు ఇది ఈ పోరాటం అనేది ఇంకా ఎంతకాలం కంటిన్యూ చేయాలి, ఎంతకాలం కంటిన్యూ అవుతుంది?
ఎంతకాలం ఏం లేదమ్మా, మళ్ళీ ఒక కొత్త ఫ్లాష్ న్యూస్ వచ్చేదాకా ఇది జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
కొత్త ఫ్లాష్ న్యూస్ వచ్చింది మన జీర వైజాగ్ ఏదో జరిగింది కదా, అది ఒక పది రోజులు నడిచింది.
ఉమ్, ఉమ్,
మా చందుది ఒక పది పదిహేను రోజులు నడిచింది.
ఉమ్,
ఇది కూడా నాకు తెలిసి ఒక ఐదారు రోజులు నడుస్తుంది ఇంకా.
ఉమ్.
దాని తర్వాత ఇది మర్చిపోతా. కొత్త కొత్తది కొత్తదనం కావాలి మీ మీడియా వాళ్ళకి, ఈ జనాలకి కొత్తది కావాలంతే
అసలు మీరు బిగినింగ్ నుంచి మీడియా వాళ్ళని ఎలా మాట్లాడుతున్నారంటే, మీరు మా ఛానల్స్కి వస్తారు, మేము ఇచ్చిన కాఫీ తాగుతారు, కూర్చొని చక్కగా మాట్లాడతారు, ఫైనల్ గా మళ్ళీ మా మీదే రివర్స్ లో కౌంటర్స్ వేస్తూ ఉంటారు.
అమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మా, ఇప్పుడు రాస్తరుంది లావణ్య గారిది, మస్తాన్ సాయి గారిది, దాని తర్వాత మన ఆర్జేది, అమ్మాయి మల్గోత్ర వీళ్ళది, వీళ్ళందరిది జరుగుతుంది.
ఆ, ఉమ్, ఉమ్, మాల్వి మల్హోత్రా. ఉమ్,
సెన్సేషన్ టాపిక్ ఇప్పుడు రేపు వేరే జరిగింది అనుకో, ఇంకా దాన్ని గుర్తు చేసుకోరు.
ఉమ్,
ఇక అక్కడ మర్చిపో, ఇక కెమెరాలు పోవు, ఆడికి కెమెరాలు పోదు, చట్టం పోదు, ఎవరు పోరు, మీరు అక్కడ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక ఈ టాపిక్ మర్చిపోతారు. ఇక కొత్త టాపిక్ ఏదైనా వచ్చేదాకా ఇది జరుగుతూనే ఉంటుంది.
పర్వాలేదు సార్, నేను అప్పుడు కూడా మిమ్మల్ని పిలిచి మీ ఒపీనియన్ తీసుకుంటాను దాని మీద కూడా.
ఏం ఒపీనియన్ తల్లి, అసలు ఇవి చెప్పాలంటేనే నాకే ఎట్లా సిగ్గుగా అనిపిస్తుంది. వేరే వాళ్ళు చూసుకుంటే నన్ను నెగిటివ్గా అనుకుంటారు, ఈడేంద్ర అబ్బాయి ఊకే ఇట్లా మాట్లాడుతుండు, ఇట్లా చేస్తుండు. ఉన్న ఉన్నట్టు చెప్పినా కూడా జనాలు ఓర్స్తలేరు, ఉన్నది ఉన్నట్టు చెప్పినా కూడా జనాలు ఓరుస్తలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్.